వశిష్ఠపుత్ర శివశ్రీ శాతకర్ణి క్రీస్తు శకం నూట యాభై మూడు నుండి నూట అరవై సంవత్సరాల వరకు పరిపాలించాడు. ఇతను గౌతమిపుత్ర శాతకర్ణి కుమారుడు మరియు వశిష్ఠపుత్ర పులోమవి సోదరుడు. ఇతని బిరుదులు మహాక్షత్రప మరియు దక్షిణ పతపతి. ఇతను రుద్రదామన్ కుమారైను వివాహమాడాడని జూనాగఢ్ లేదా గిర్నార్ శాసనంలో పేర్కొనబడింది. రుద్రదాముడు కుమారై మరియు వశిష్ఠపుత్ర శివశ్రీ శాతకర్ణి మధ్య వివాహానికి సంబంధించిన శాసనం కనెహరిలోని ఒక గుహలో కనిపిస్తుంది.